Navya news కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. జాతీయ రహదారుల ప్రాజెక్టు పనులకు భూసేకరణ వేగవంతం చేయాలి. జిల్లాలోని జాతీయ రహదారుల పనుల పురోగతిపై వివిధ శాఖల అధికారులతో నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. పర్చూరు నియోజకవర్గం ఇంకొల్లు గ్రామంలో క్షుద్ర పూజల కలకలం. ఇంకొల్లు పావులూరు పొలాలకు వెళ్లే రోడ్లలో క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు, ఆందోళనలో రైతులు. వేటపాలెం సెయింట్ ఆన్స్ కళాశాల అధ్యాపకునికి జాతీయ స్థాయి అవార్డు. జాతీయ అవార్డు పట్ల హర్షం వ్యక్తం చేసిన కళాశాల యాజమాన్యం. బాపట్ల జిల్లాలోని జాతీయ రహదారుల పనుల పురోగతిపై జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించారు. సమావేశంలో కలెక్టర్ జిల్లా అనుసంధానంగా ఉన్న జాతీయ రహదారుల పురోగతిని మెరుగుపరిచే విధంగా అధికారులు పనిచేయాలని ఆయన అన్నారు. జాతీయ రహదారుల ప్రాజెక్టు పనులకు భూసేకరణ వేగవంతం చేయాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ అధికారులకు పలు సూచనలు చేశారు. జాతీయ రహదారుల పనుల పురోగతిపై జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ మాట్లాడుతూ బాపట్ల జిల్లాలో వెళ్లే జాతీయ రహదారులు 544G, 167A, 16, 544D ప్రాజెక్టుల పనులను పూర్తి చేయుటకు కావలసిన భూసేకరణలో ఉండే కోర్టు సమస్యలను త్వరితగతిన పరిష్కరించి జాతీయ రహదారుల పురోగతిని మెరుగుపరిచే విధంగా అధికారులు పనిచేయాలని ఆయన అన్నారు. మరీ ముఖ్యంగా బాపట్లలో రైల్వే ట్రాక్, ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ ఏర్పాట్లకు కావలసిన భూసేకరణ విషయంపై జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధికారులను ఆరా తీశారు. భూసేకరణకు సంబంధించి రెవెన్యూ అధికారులు, రైల్వే అధికారులు సంయుక్తంగా స్థల పరిశీలన చేసి నివేదిక అందజేయాలని ఆయన అధికారులకు సూచించారు. ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ ఏర్పాటుకు అదనంగా 2.53 ఎకరాల భూమి కొరకు ప్రతిపాదన పంపాలని జిల్లా కలెక్టర్ రైల్వే అధికారులకు సూచించారు. జిల్లాలో ప్రవహించే east Tungabhadra drain, Romperu right arm, Saki drain, Guntur channel, Ganapavaram Swamy drain, Nallamada drain ఆధునీకరణ పనులలో సమస్యలను అధిగమించి పనులు వేగవంతం చేయాలని డ్రైనేజీ శాఖ అధికారులకు పలు సూచనలు చేశారు.
తహసీల్దార్ గారి నుంచి ప్రపోజల్స్ వచ్చేసారు. బట్ ప్రపోజ్ చేసిన సైట్ లో ఎస్డబ్ల్యూ హౌస్ సైట్స్ ఇచ్చున్నారని అన్నారు. అది క్లారిఫికేషన్ కోసం చూస్తున్నాను సార్. ఇది ఈ వీక్ లో పంపిస్తాం సార్. నేను ఫిజికల్ గా ఒకసారి ల్యాండ్ ఇన్స్పెక్షన్ ఇంకా చేయలేదు సార్. చేసి then we will send it, sir.
RDO to identify In 7 days. Okay, now let me move forward. 72 Nizampatnam, Repalle, Nagaram, Cherukupalle. Monetization of additional land purpose, financing critical urban infrastructure, realizing. RD గారు.
సార్, ఇక్కడ యాక్చువల్లీ ల్యాండ్ పార్సల్స్ ఐడెంటిఫై చేయమని చెప్పారు కదా సార్. ఎంత ఎక్స్టెంట్ ఏంటి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని జస్ట్ ఒకటి చెప్పేసి వదిలేసారు సార్.
లెటర్తో డిస్కస్ చేయండి.
Yes sir.
What to do. Okay, so మిగతావి these you are saying that they are pending at CCL level. Serial number 77, Navodaya school feasibility report మనం ఆల్రెడీ పంపించేసాము.
Yes sir.
Okay, ఇది నాకు వాట్సాప్ చేయండి. Tahsildar, sorry, next week please note down. ఇది ఒక we need to start like a first land acquisition చేస్తాం, తర్వాత ల్యాండ్ అలినేషన్ అన్నాను కదా. సో ఇదిగో, ఓకే, ఇది ల్యాండ్ అక్విజిషన్లో కూడా. So let us divide this in
పర్చూరు నియెజకవర్గం ఇంకొల్లు గ్రామంలో క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. ఇంకొల్లు పావులూరు రోడ్లోని రావిచెట్టు డొంకమల్పు వద్ద పొలాలకు వెళ్లే రోడ్లో నిమ్మకాయలు, కుంకుమ, ఎండిన మిరపకాయలు, బొమ్మలతో క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కనిపించడంతో రైతులు ఆందోళనకు గురయ్యారు. ఇంకొల్లు గ్రామంలో క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. ఇంకొల్లు పావులూరు రోడ్లోని రావిచెట్టు డొంకమల్పు వద్ద పొలాలకు వెళ్లే రోడ్లో నిమ్మకాయలు, కుంకుమ, ఎండిన మిరపకాయలు, బొమ్మలతో క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కనిపించడంతో రైతులు ఆందోళనకు గురయ్యారు. రైతులు పొలాలకు వెళ్లే దారిలో ఈ తరహా ముగ్గులు వేసి క్షుద్ర పూజలు చేయడం పట్ల స్థానికులు తీవ్రంగా చర్చించుకుంటున్నారు.
సిద్దిక్ అనే డాక్టర్.
Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలకు చెందిన అధ్యాపకుడు డాక్టర్ టి గోపాలరావుకు జాతీయ స్థాయి అవార్డు సాధించినట్లు కళాశాల సెక్రటరీ వనమా రామకృష్ణారావు, కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటనలో తెలియజేశారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలకు చెందిన అధ్యాపకుడు డాక్టర్ టి గోపాలరావుకు జాతీయ స్థాయి అవార్డు సాధించినట్లు కళాశాల సెక్రటరీ వనామా రామకృష్ణారావు, కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటనలో తెలిపారు. న్యూఢిల్లీకి సంబంధించిన అల్ఫా ఇంటర్నేషనల్ పబ్లికేషన్స్ ఇటీవల ప్రకటించిన జాతీయ స్థాయి అవార్డులో సెయింట్ ఆన్స్ కళాశాలలో మెకానికల్ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన అధ్యాపకుడు డాక్టర్ టి గోపాలరావు డిస్టింగ్విష్డ్ ప్రొఫెసర్ అవార్డుతో పాటుగా అకాడమిక్ ఎక్సలెన్స్ అవార్డును సాధించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలియజేశారు. ఈ క్రమంలోనే అధ్యాపకులు డాక్టర్ గోపాలరావుకు న్యూఢిల్లీ ఇంటర్నేషనల్ పబ్లికేషన్ సంస్థ ఈ అవార్డును అందజేశారు. ఈ సందర్భంగా మెకానికల్ ఇంజనీరింగ్ విభాగాధిపతి డాక్టర్ లక్ష్మీ తులసి చావలి, మొదటి సంవత్సరం ఇన్ఛార్జ్ ఎస్ అమర్నాథ్ బాబు, వివిధ అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు అభినందనలు తెలియజేశారు. ఇంకొల్లు మండలం పూసపాడు ఎస్వివి హైస్కూల్లో 10వ తరగతి విద్యార్థి ఆలూరి రాజశేఖర్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ నెల 26వ తేదీ బుధవారం నిర్వహిస్తున్న స్టూడెంట్ అసెంబ్లీకి ఎంపికైనట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు తెలిపారు. ఇంకొల్లు మండలం పూసపాడు ఎస్ఏవిఎస్ హైస్కూల్లో 10వ తరగతి విద్యార్థి ఆలూరు రాజశేఖర్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ నెల 26వ తేదీన బుధవారం నిర్వహిస్తున్న స్టూడెంట్ అసెంబ్లీకి ఎంపికైనట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు తెలిపారు. జిల్లా విద్యాశాఖ తరపున పాఠశాల మండల నియోజకవర్గ స్థాయిలో వ్యాసరచన, వక్తృత్వం, క్విజ్ పోటీలతో పాటుగా మార్కులు, ఇతర అంశాలను కూడా పరిగణలోకి తీసుకుని విద్యార్థిని ఎంపిక చేసినట్లు తెలిపారు. కాగా బుధవారం 26వ తేదీన రాజ్యాంగ దినోత్సవ రోజు ప్రత్యేకంగా అమరావతిలో నిర్వహించే స్టూడెంట్ అసెంబ్లీలో విద్యార్థి రాజశేఖర్ పాల్గొననున్నట్లు తెలిపారు. రాజ్యాంగం ఆమోదం పొంది 76 ఏళ్లైన సందర్భంగా అసెంబ్లీ తరహాలో విద్యార్థులతో మాక్ అసెంబ్లీ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులలో విద్యలో రాణించడంతో పాటు సామాజిక స్పృహ కలిగిన వారిని గుర్తించి 175 నియోజకవర్గాల వారీగా ఒక్కొక్కరి చొప్పున ఎంపిక చేశారు. ఈ నెల 26న జరిగే మాక్ అసెంబ్లీలో ముందుగా ప్రొటెం స్పీకర్ ఎన్నిక, ఆ తర్వాత స్పీకర్ ఎన్నిక, అసెంబ్లీ సమావేశాల నిర్వహణ నిర్వహించనున్నారు. విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు పూసపాడు ఉన్నత పాఠశాల విద్యార్థి రాజశేఖర్ ఎంపిక కావడం పట్ల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు, తోటి ఉపాధ్యాయులు, గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు.
స్కూల్లో ఎస్కేవిఎస్ హై స్కూల్లో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. నా పేరు కె శ్రీనివాసరావు. మా పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నటువంటి ఏ రాజశేఖర్ అనే అతని వ్యక్తి స్టూడెంట్స్ అసెంబ్లీకి సంబంధించి మన పర్చూరు నియోజకవర్గం నుంచి ఎంపికైనందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఇది వివిధ స్థాయిల్లో ఎంపిక జరిగిందండి. పాఠశాల స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో వివిధ స్థాయిల్లో ఎంపిక జరిగిన తర్వాత మా పాఠశాల నుంచి ఈ వ్యక్తి ఎంపిక కాబడ్డాడు. ఈ విద్యార్థికి బాపట్లలో కోచింగ్ కూడా ఇచ్చారు, ఎలా చేయాలన్నది. ఇక్కడ ఉన్నప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఎంపిక చేస్తామని చెప్పారు. ఆ తర్వాత నిన్న విజయవాడ తీసుకెళ్లారు. అక్కడ 175 మంది సెలెక్ట్ అయిన విద్యార్థుల నుంచి ఎంపిక నుంచి అతన్ని IT శాఖ మంత్రిగా వ్యవహరించాల్సిందిగా కోరినట్లుగా మాకు సమాచారం అండి. ఈ విధంగా మా పాఠశాల నుంచి ఏ రాజశేఖర్ ఎంపికైనందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఈ విద్యార్థి చిన్న వయసు నుంచి 10వ తరగతి దాకా వచ్చాడు. ఇప్పుడు 6వ తరగతి నుంచి ఇక్కడే చదివాడు. 6వ తరగతి నుంచి ప్రతిభని చూపిస్తూ వచ్చాడు. చెకుముకి టాలెంట్ టెస్ట్లను మరియు క్విజ్ పోటీల్లోను మరియు జిల్లా స్థాయిలో జరిగిన సైన్స్ ఫేర్లో కూడా పార్టిసిపేట్ చేసి అన్నిట్లో కూడా మంచిగా బహుమతులను కూడా తీసుకొచ్చి ఉంచాడు. ఇతను మంచి భవిష్యత్తు ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇదే విధంగా మేము పాఠశాలలో అభివృద్ధి కోసం, విద్యార్థుల ప్రగతి కోసం మా ఉపాధ్యాయ బృందం అంతా కూడా కృషి చేస్తున్నారు సార్. దీనికి ఎంపికైనందుకు కూడా మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఇతను ఎన్సీసీలో కూడా ఏ సర్టిఫికెట్ పొంది సార్జెంట్గా ఉండి అతని ప్రతిభని అక్కడ కూడా చూపించాడండి. ఇది చెప్పడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం.
జిల్లాలోని అద్దంకి నియోజకవర్గంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. ఈ క్రమంలో స్థానికంగా నిర్వహించిన రైతన్న సేవలో మన ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి పాల్గొన్నారు. వ్యవసాయానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. జిల్లాలోని అద్దంకి నియోజకవర్గంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. ఈ క్రమంలో స్థానికంగా నిర్వహించిన రైతన్న సేవలో మన ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి పాల్గొన్నారు. అనంతరం సంతమాగులూరు మండలం కొమ్మలపాడు రైతులతో కొద్దిసేపు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రైతులతో సమస్యలపై ఆరా తీశారు. అనంతరం గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో 37 మంది విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేశారు. ఇదే క్రమంలో 30 లక్షల సిఎస్ఆర్ నిధులతో నిర్మించిన ఎస్సీ కమ్యూనిటీ హాల్ను మంత్రి గొట్టిపాటి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ అర్హులైన ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ నిధులు జమ చేస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏటా రైతుల అకౌంట్లో 20,000 జమ చేస్తున్నామని మంత్రి గొట్టిపాటి అన్నదాత సుఖీభవ ద్వారా 46.85 లక్షల మందికి పెట్టుబడి సాయం అందిస్తామన్నారు. 10,000 కోట్లకు పైగా ఈ పథకం కోసం కూటమి ప్రభుత్వం ఏటా ఖర్చు చేస్తుందన్నారు. రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు.
ఎలక్ట్రికల్ స్పేర్స్ వచ్చినాయి, వచ్చినా చేతికి వచ్చినా మన మండలానికి ఎంత టార్గెట్? మన మండలానికి ఒక 25 మందికి ఎలక్ట్రికల్ తైవాన్ స్పేర్లు అంతకుముందు పెట్రోల్ పోసేవాళ్ళం కదా, ఇప్పుడు ఏమన్నా ఎలక్ట్రిక్ తోటి చేయొచ్చు అని అంటున్నారు. అవి డ్రిప్ ఇరిగేషన్లు, రోటవేటర్స్, పవర్ టిల్లర్స్, ఈ డ్రిప్ కూడా ఇస్తున్నాం. డ్రిప్ స్ప్రింక్లర్లు, డ్రిప్ మనకి ఎంత కావాలంటే అంత ఉందా? డ్రిప్ కూడా రిక్వైర్మెంట్ ఉంది ఇమీడియట్గా. అది కాదు కాదు, మన నువ్వు 90% సబ్సిడీ ఓకే, ఈ సంవత్సరం రిక్వైర్మెంట్ ఉంది, ఇంకా ఇవ్వలేదు అంటున్నాడు. అవి పేర్లు నమోదు చేసుకొని అది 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 చూసుకో. పోయినసారి మనం ఇచ్చాం ల్యాండ్ ఎంజాయ్మెంట్ సర్టిఫికెట్ ఇస్తారు, మీరు వెళ్ళండి, ఆ సాకు చెప్పకండి. దీనికి డబ్బులు పడి అంటే ఎంజాయ్మెంట్ లో ఉన్నట్టే కదా డబ్బు పడితే, అందుకే వచ్చింది. ఈ గ్రామం నేను ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే, ఏదైతే మనం ప్రభుత్వం లబ్ధి ఉందో ఈ ఎంజాయ్మెంట్ లేదు, ఇనాం భూములు అనే సాకుతోటి మనం ఇవ్వట్లా. దానికోసమే మళ్ళీ డబ్బులు వేయటం కాకుండా అవి కూడా ఇవ్వాలని చెప్పడం వాళ్ళు ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఏదైతే హక్కు కావాలో ఆ హక్కు తీసుకోండి, ఆ పత్రాల మీద రాయించుకోండి, తీసుకోండి, అవి కూడా చేపించేస్తాం. అది కాకుండా ఈ సంవత్సరం నీళ్లు కూడా మీరు చూడండి, గతంలో 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక్క కాలువ కూడా రిపేర్ చేయాలి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సాగర్ మెయిన్ కాలువలే కాదు, మైనర్లు కూడా రిపేర్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మొదటిసారి మైనర్లు రిపేర్ చేయించాం మనం. మైనర్లు మేజర్లు ఎక్కడ కాలువ రిపేర్ ఉంటే అక్కడ చేయించాం. ఇప్పుడు మొన్న ఈ మధ్య 4 చోట్ల కాలువ మధ్యలో బాబు గాజు మధ్యలో వర్షాలు ఎక్కువ ఉండి స్లో చేసాం కాలువలు. మళ్ళీ ఏపుగా నాసు వచ్చిందంటే ఇమీడియట్ గా మొన్న ఈ మధ్య మిషన్లు పెట్టి కూడా మన నీటి సంఘం అధ్యక్షుల ద్వారా మొత్తం అన్ని చోట్ల కూడా కాలువలు చేపించే కార్యక్రమం చేసాం అనమాట. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏది రైతులకు అవసరం కాలువల్లో నీళ్లు అందించడం కానీ, పంటలకి నాణ్యమైన విత్తనాలు కానీ, ఎరువులు కానీ, మొన్న ఈ మధ్య ఎరువులు టైట్ ఉంటే ఇమీడియట్ గా దాన్ని రెక్టిఫై చేసి కేంద్ర ప్రభుత్వాలతో ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఇమీడియట్ గా రెక్టిఫై చేసి ఎరువులు అందించే కార్యక్రమం చేశారు. డిఏపి కూడా 1-2 రోజులు ఇంకా ఎక్కడైతే కొరవ ఉందో ఇందాక అధికారులతో మాట్లాడాను, అది కూడా తొందరలోనే అందించి ఏ ఒక్కరైతే ఎరువు పరంగా కానీ, విత్తనం పరంగా కానీ, స్ప్రింక్లర్ల పరంగా కానీ.
ప్రకృతి ప్రసాదించిన వరం తేనె. మానవాళికి హాని కలిగించే ఎన్నో రోగాలకు తేనె ఒక సంజీవన్లా పనిచేస్తుంది. అందుకే ప్రపంచవ్యాప్తంగా దీని వాడకం పెరగడంతో మంచి గిరాకీ ఏర్పడింది. దీంతో వ్యాపార సరళిలో తేనెటీగల పెంపకం ఊపందుకుంది. ఈ క్రమంలోనే గుంటూరు జిల్లా పొన్నూరుకు చెందిన ఓ రైతు ప్రకృతి సిద్ధమైన తేనెటీగలు పెంచి కొత్త రకం దిగుబడిని సాధించి ఆదాయం వైపు అడుగులు వేస్తున్నారు. ఇంతకీ ఆ రైతెవరు? ఎన్ని సంవత్సరాలుగా తేనె సేకరిస్తున్నారు? అసలు తేనెటీగల పెంపకం ఎలా ఉంటుంది? తేనె ఎలా సేకరించాలి? లాభాలు ఎలా ఉంటాయి? వంటి పూర్తి వివరాలు తెలియాలంటే ఖచ్చితంగా ఈ స్టోరీ చూడాల్సిందే.
తేనెటీగల పెంపకం అనేది ఓ వ్యాపారం కాదు, ఒక రకమైన వ్యవసాయమే. ఓ క్రమ పద్ధతిలో తేనెటీగలను పెంచి అవి అందించే తేనెతో వ్యాపారం చేయటం అంటే చెప్పినంత ఈజీ కాదు. 40 రోజుల పాటు చేసే సాగులో క్షేత్రస్థాయి పర్యవేక్షణ, సూక్ష్మమైన పరిశీలన చాలా అవసరం. అసలు తేనెటీగలను ఎలా పెంచుతాం అని ఆశ్చర్యపోతున్నారా? ఇప్పుడు ఇదే ట్రెండింగ్ బిజినెస్గా మారింది. ఇలా తేనెటీగలు పెంచి దాని నుంచి తేనెను విక్రయిస్తూ గుంటూరు జిల్లా పొన్నూరు మండలం దొండముడి గ్రామానికి చెందిన తులసి రామచంద్రరావు ఏకంగా ఏడాదికి లక్షలు సంపాదిస్తున్నారు.
దండమూడి, పొన్నూరు మండలం, గుంటూరు డిస్టిక్. నాకు మా ఫాదర్ 40 ఇయర్స్ నుంచి చేస్తున్నాడు. నాకు 45 ఇయర్స్ వచ్చింది. మా తాన్నగారు కాలం చేశారు. అప్పటి నుంచి కంటిన్యూగా నేను ఈ ప్రాసెస్ చేసుకుంటున్నాను. దీంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఈగల బాక్సులకి ఈ వైరస్, నల్లి వచ్చినప్పుడు వాటిని చూసుకొని జాగ్రత్తగా మనం ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పరిరక్షించుకుంటూ ఉండాలి. ఇది 40 రోజులకు వస్తుందండి పంట. 40 రోజుల దాకా సారి పంట తీసుకుంటాం. మాకు ఖర్చు అనేది మాకు రెగ్యులర్గా నలుగురు వస్తూ ఉంటామండి. అవి చూసుకుంటా, చెక్ చేసుకుంటా, మళ్ళీ బండి బాడీగా అవి పెట్టుకొని వస్తూ ఉంటామండి. ఈగలు బద్దర పూతల మీదకి వెళ్ళి వచ్చి అవి హనీ పెడుతున్నాయా, ఎగ్లేషన్ పెట్టుకుంటున్నాయా లేవా అని చెక్ చేసుకుంటూ ఉంటాం ఎప్పటికప్పుడు. రాణి లేని దానికి మనం రాణిని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. ఈగలు కొన్ని అధిక వర్షాల వల్ల దెబ్బతింటూ ఉంటాయి. వర్షాలకు మందు కొట్టేటప్పుడు కూడా దెబ్బతింటూ ఉంటాయి. అప్పుడు మేము జార్ఖండ్ నుంచి బాక్స్ వచ్చి 5 నుంచి 6 ఏళ్ళు దాకా ఉన్నాయి. అప్పుడు మన అమౌంట్ని బట్టి మనకు తగ్గట్టు తెచ్చుకుంటూ ఉంటాం.
సాధారణంగా తేనెటీగలు పూలలోని మకరందాన్ని తేనెగా మార్చుతాయి. వాటిని తేనె పట్టులో అరల్లో భద్రపరుస్తాయి. ఈ స్వచ్ఛమైన తేనెకు మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉంది. దీంతో తేనె కోసం వెతకటం కష్టమవుతోంది. ఈ క్రమంలోనే ప్రతి ఏడాది క్రమం తప్పకుండా చీరాల మండలంలోని తోటవారిపాలెం శివారు ప్రాంతాల్లో సాగు చేసే మొక్కజొన్న, దోస, బీర, కందితో పాటుగా పూల సాగు ఎక్కువగా సాగించే ప్రాంతాల్లో ప్రత్యేకంగా తయారు చేసిన బాక్సులను ఏర్పాటు చేసి తేనెటీగల ద్వారా ప్రకృతి సిద్ధమైన తేనెటీగల పెంపకాన్ని చేపడుతున్నారు.
మాకు 150 బాక్సులు ఉన్నాయండి. బాక్స్కి వచ్చి 4 కేజీల కాడ నుంచి 5 కేజీలు వస్తూ ఉంటాయి. 150 ఇంటూ 5, 5 క్వింటాల దాకా వస్తూ ఉంటుందండి. ఈ హనీ మనం వచ్చి షాపులకు వేసుకుంటాం, రిటైల్గా అమ్ముకుంటూ ఉంటాం. దీని రేటు 4 నుంచి 500 దాకా ఉంది మార్కెట్. మేము తింటే మనం మామూలు రెగ్యులర్గా ప్రకృతి నుంచి వచ్చేదే తీస్తూ ఉంటాం.
దీనికి కొద్దిపాటి పెట్టుబడి, వనరులు, సమయం సరిపోతాయి. అయితే వాటన్నింటికీ మించి తేనెటీగలపై పూర్తిస్థాయి పర్యవేక్షణ మాత్రం తప్పనిసరిగా ఉండాలి. లేని పక్షంలో మాత్రం ఇబ్బందులు తప్పవంటున్నారు. ఎక్కడ పంటలు పూత దశలో ఉంటే అక్కడికి తేనె పెట్టెలు తరలిస్తూ నిరంతరాయంగా తేనె దిగుబడిని తీస్తూ ఉన్నారు. తేనెటీగల పెంపకంతో స్వయం ఉపాధిని పొందుతూనే మరికొంతమందికి ఉపాధినిస్తున్నారు. అనుభవం వస్తున్న కొద్దీ పెట్టెల సంఖ్య పెంచుకుంటూ ప్రస్తుతం 150 పెట్టెలతో ప్రతి 40 రోజులకొక్కసారి ఒక్కొక్క పెట్టె నుంచి 3 నుంచి 5 కిలోల వరకు తేనె తీస్తూ సుమారు 200 నుంచి 300 వరకు తేనె దిగుబడి తీస్తున్నారు. ఇక తేనె దిగుబడిని సాధించే ప్రక్రియలో ఒక రాణి ఈగ, కొన్ని మగ ఈగలు బయటకు వెళ్లకుండా పెట్టెలోనే ఉంటాయి. పూత ఈగలు, సిపాయిలు, తూలీగలు మాత్రమే బయట తిరిగి పుష్పాల్లోంచి మకరందాన్ని సేకరించి వాటిని తేనెటీగల పెట్టెల్లోని అరల్లో భద్రపరుస్తాయి. ఒక్కో రాణి ఈగ రోజుకి 1500 నుంచి 2000 గుడ్లు పెడుతుంది. తేనె తుట్టెల సాగు ఒకచోట ఉండి చేసేది కాదని రైతు రామచంద్రరావు తెలిపారు.
దాన్ని జాగ్రత్త చేసుకోకుండా, చూసుకోకుండా, పరిరక్షణ చేసుకోకుండా ఉంటే నష్టపోతామండి. మనం ఎప్పటికప్పుడు దాంట్లో అనుభవం ఉండాలి. మనం పెట్టామా 40 రోజులు వచ్చిందిలే తీసుకోవచ్చు అనుకుంటే అది నష్టమే తప్ప ఉపయోగం ఉండదు. రెగ్యులర్గా వాటి మనం కంటిన్యూగా చూసుకుంటా, చిన్నపిల్లల్ని ఎలా చూసుకుంటాం అలా చూసుకుంటూ ఉండాలండి. వాటికి ఒక సంకేతం ఉంటుందండి. రాణి లోన ఎగ్యులేషన్ పెట్టుకుంటుంది. పోతేగలు ఉంటాయి, పోతేగలతో పాటు కూలీగలు ఉంటాయి, కూలీగలతో పాటు సిపాయి ఈగలు ఉంటాయి. కొన్ని అన్ని గేటు కాడ ఉంటాయి, కొన్ని ఈగలు అక్కడ ఉండేవి, కొన్ని పంటలు ఆడుండే మేత ఆడుండే చెకింగ్కి వెళ్ళి వస్తూ ఉంటాయి కొన్ని ఈగలు. కొన్ని ఏమైనా వర్క్ చేస్తూ ఉంటాయి, పూలను హాని పిప్పొడి తెచ్చుకుంటూ ఉంటాయి. దీంట్లో చాలా అనుభవం నేర్చుకున్న తర్వాత తీర్చుకుంటే వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది. అనుభవం లేకుండా దాంట్లో సీనియారిటీ లేకుండా తెచ్చుకున్నామంటే నష్టపోతాం.
తేనె తుట్టల పెట్టెలు 3 నెలలకొకసారి ఒక చోటు నుంచి మరొక చోటుకి మారుస్తూ ఉంటామంటున్నారు. పువ్వుల్లో పూర్తి స్థాయి మకరందం తీసుకునేందుకు 3 నెలల సమయం పడుతూ ఉండడంతో ఇలా ఒక చోట నుంచి మరో చోటుకి వీటిని తరలిస్తూ ఉంటారు. తేనెటీగల సాగులో ఇదే ఒక్క పెద్ద సవాల్ని చెబుతున్నారు. ఇన్ని దశలను తట్టుకుని పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తేనే ఆదాయం చేకూరుతుందంటున్నారు. మొత్తంగా విజయవంతమైన తేనెటీగల పెంపకం ద్వారా ఆదాయం సమకూర్చుకుంటూ మరికొందరికి ఉపాధి కల్పిస్తూ అనేక మందికి ప్రేరణగా నిలుస్తున్న రైతు తులసి రామచంద్రరావు తేనెటీగల పెంపక ప్రయాణం చాలా మందికి ఆదర్శప్రాయంగా నిలుస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు కదా మరి.
చీరాల వేటపాలెం జాతీయ రహదారి వెంబడి మన్నం అపార్ట్మెంట్ ను మొదలుకొని అక్కాయపాలెం బైపాస్ వరకు జాతీయ రహదారి వెంట చెత్తా చెదారం, జంతువుల కలేభారాలతో నిండిపోయింది. ఫలితంగా ఈ రహదారిపై ప్రయాణించాలంటే ముక్కు మూసుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఓ పక్కన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్, స్వచ్ఛ సంరక్షణ వంటి అనేక కార్యక్రమాలను విస్తృతం చేస్తూ పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రతపై ప్రజల్లో చైతన్యం కల్పించేలా అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుడుతుంటే, మరోవైపు క్షేత్రస్థాయిలో అధికారులు ఆయా కార్యక్రమాలకు ఆదిలోనే అంకురార్పణ పడుతున్నారు. ఫలితంగా స్వచ్ఛ భారత్, స్వచ్ఛ సంరక్షణ వంటి ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలు నీరు కారిపోతున్నాయి. ఇక ఈ కోవకు చెందినదే చీరాల వేటపాలెం జాతీయ రహదారి సమస్య. జాతీయ రహదారి వెంబడి మాన్యం అపార్ట్మెంట్ ను మొదలుకొని అక్కయ్యపాలెం బైపాస్ వరకు జాతీయ రహదారి వెంట చెత్త చెదారం, జంతువుల కళేబరాలతో నిండిపోయింది. ఫలితంగా రహదారిపై ప్రయాణించాలంటే ముక్కు మూసుకొని వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాగా ఈ రహదారి పంట కాలువను ఆసరా చేసుకుని రైతులు పంట సాగు చేస్తూ ఉంటారు. చాలా వరకు సాగు భూమి ఇప్పటికే రియల్టర్స్ చేతికి వెళ్లిపోగా కొద్దో గొప్ప రైతులు ఇనకను ఈ పంట కాలువను నమ్ముకొని సాగు చేస్తూ ఉంటారు. అయితే ఈ పంట కాలువ సైతం ఈ చెత్త చెదారం, జంతు కళేబరాలతో నిండిపోయి కుళ్లిపోయి జాతీయ రహదారిపైకి దుర్వాసన వెదజల్లుతున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా కొందరు రియల్టర్ పంట కాలువను పూర్తిగా కనుమరుగు చేశారు. తమ లేఅవుట్స్ కు ప్రధాన రహదారిని అనుసంధానం చేస్తూ చూడచక్కని తారు రోడ్డు వేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి జాతీయ రహదారి వెంట చెత్త వేయకుండా చర్యలు చేపట్టడంతో పాటుగా పంట కాలువ ఆధునీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఇదే క్రమంలో రియల్టర్ల చెర నుంచి పంట కాలువలు స్వాధీనం చేసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
జాతీయ రహదారుల ప్రాజెక్టు పనులకు భూసేకరణ వేగవంతం చేయాలి. జిల్లాలోని జాతీయ రహదారుల పనుల పురోగతిపై వివిధ శాఖల అధికారులతో నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. పర్చూరు నియోజకవర్గం ఇంకొల్లు గ్రామంలో క్షుద్ర పూజల కలకలం. ఇంకొల్లు పావులూరు పొలాలకు వెళ్లే రోడ్లలో క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు, ఆందోళనలో రైతులు. వేటపాలెం సెయింట్ ఆన్స్ కళాశాల అధ్యాపకునికి జాతీయ స్థాయి అవార్డు. జాతీయ అవార్డు పట్ల హర్షం వ్యక్తం చేసిన కళాశాల యాజమాన్యం. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.